గారి యొక్క అవినీతి, పొంగులేటి గారి యొక్క సంపాదన చూసిల్లు. ఇప్పుడు నేను నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నా. ముఖ్యమంత్రి గారి గారి అవినీతి చూడండి. అక్షరాల లక్ష యాభై వేల కోట్లండి మూసీ సుందరీకరణకు సర్కార్ అంచనా. గత ప్రభుత్వం పదహారు వేల కోట్ల బడ్జెట్ ఇచ్చింది. పదహారు వేల కోట్లు ఇక్కడ లక్ష యాభై వేల కోట్లు అంటే దాదాపుగా లక్షకు పైన, అంటే ముప్పై నాలుగు లక్షలు, లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల లక్షలు వీళ్ళు స్కామ్ చేస్తున్నారు. ఇలా లక్ష కోట్ల స్కామ్ కళ్ళ ముందే కనబడుతున్నది. ఈ ప్రభుత్వం లక్ష కోట్లకు పైగా అంచనా వ్యయం. రేవంత్ ప్రకటన, రేవంత్ సర్కార్ ప్రకటనపై పలు అనుమానాలు. ఇంత భారీ వ్యత్యాసం ఎందుకన్న సందేహాలు. అసలు డిపిఆర్ఏ లేకుండా ఎలా ప్రకటిస్తారు? విమర్శలకు పదును పెడుతున్న ప్రతిపక్షాలు. అంటే లండన్ థేమ్స్ తరహాలో మూసిని అభివృద్ధి చేస్తామంటూ లక్ష యాభై వేల కోట్లను రూపాయల భారీ ప్రాజెక్టును రేవంత్ సర్కార్ ప్రకటించింది. పదేళ్ల తర్వాత అయిన ఏంది ఐకానిక్ మూసీ పరివాహక ప్రాంతం ఉంటుందని చెప్పింది. మూసీ నదిని చూస్తే ప్రజాప్రభుత్వం గుర్తుకు వస్తుందని గత జూలైలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ తలమానికంగా మూసీని అభివృద్ధి చేస్తామని, మూసీ చూడడానికి ప్రపంచ నలుమూలల నుంచి విదేశీ పర్యాటకులు వచ్చి మూసీని చూసే విధంగా చేస్తామని రేవంత్ అన్నారు. ఏమున్నది? మురిక్కాలు ఎట్లున్నది? మురిక్కాల వల్ల నీళ్ళు ఎలా పోతున్నాయి? లాట్రూమ్ పొక్కలకి వెళ్ళి వచ్చినాయా? బాత్రూమ్ పొక్కలకి వెళ్ళి వచ్చినాయా? పరిశ్రమల నుంచి వచ్చినాయా అని చేస్తారా? అరే నాయనా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇదేమో పొంగులేటి గారి అక్రమ సంపాదన, ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేయబోయే స్కామ్. ఇది నేను చెప్పింది కాదు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పిండు, బీజేపీ వాళ్ళు చెప్పిండు, అందరు చెప్తున్నారు. దీని యొక్క స్కామ్ ఎంత అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. పదహారు వేల కోట్లు సరిపోతాయి మూసీ సుందరీకరణ. మూసీ అంటే మన పక్కన ఒకప్పుడు త్రాగునీరు, ఇప్పుడు మురిక్కాలువ అంటుందని. మన భాషలో చెప్పాలంటే ఒకప్పుడు దాహార్తి హైదరాబాద్కు నీళ్లు అందించిన ఇది ఇప్పుడు ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సుందరీకరణకు కావాల్సిన పైసలు కేవలం పదహారు వేల కోట్లు మాత్రమే. కానీ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయని నేను చెప్తున్నాడు. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది మూసీ సుందరీకరణ పేరుతో. వీళ్ళు ఎంతమంది ఫోన్ చేస్తలేరు నాకు మూసీ సుందరీకరణ బాధితులు అన్నా లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు ముఖ్యమంత్రి స్కామ్ చేస్తారు. అసలు తగ్గేదేలే కాంగ్రెస్లో. నువ్వు ఎంత సంపాదిస్తే దానికి వెయ్యి రెట్లు నేను సంపాదిస్తాను, నువ్వు వెయ్యి రెట్లు అయితే నేను వంద, నేనేంది లక్ష రెట్లు. ఇగో ఇట్లా తయారైపోయిళ్ళు. మీరు అనుకుంటున్నారేమో నిజమైన కాంగ్రెస్ వాదులందరికీ కార్యకర్తలకు దండం పెడుతున్నా, వాడు ఒక్కొక్కడు పూర్తి స్థాయిలో వేలు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు నాయన. మీరు జెండాలు పట్టుకొని పానాలు, మీ ఇల్లు మీ ఇల్లు జాగ్రత్త, రోడ్ల మీద ధర్నాలు కాదు, ఇంటి వెనక గిన్నెల లొల్లి పెట్టద్దు, గుర్తుపెట్టుకోర్రి. తెలంగాణలో మరొక భారీ విస్ఫోటనం ఇది. రేపు పొద్దుగాల అది కూడా జరుగుతుంది. ఇక ఇంకొక అంశం, ఇంకొక స్కామ్ కూడా చూడాలి. ఏంది? అక్షరాల పదివేల కోట్లు ఇది. ఇక్కడ ఎంత అయిందన్నా?
పొంగులేటి గారు అక్షరాల ఆరు వందల యాభై కోట్ల స్కామ్ క్లియర్ కట్. ఇది మన ముఖ్యమంత్రి గారి స్కామ్ లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు ముఖ్యమ క్లియర్ కట్టు. మరి ఫ్యూచర్ సిటీ అక్షరాల పదివేల కోట్లు. ఫ్యూచర్ సిటీ పేరుతో చేద్దామనుకున్న దందా విలువ, ఫార్మా సిటీ రద్దు, ఫోర్త్ సిటీ ప్రకటన వెనుక అసలు రహస్యం. సంచలన ఆరోపణలు చేస్తున్న మాజీ మంత్రి కేటీఆర్ ఫార్మా సిటీ రద్దు, సేకరించిన భూములు తిరిగి రైతులకు వెనక్కి ఇవ్వకపోవడంపై అనుమానాలు. ఫార్మా సిటీ రెండు వేల ఎకరాలకు పరిమితం చేసి మిగతా పదివేల ఎకరాలలో ఫోర్త్ సిటీకి ప్లాన్. కోర్టు జోక్యంతో ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీపై నీళ్ళు నీడలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే లక్ష ముప్పై నాలుగు వేల కోట్లేమో మూసీ సుందరీకరణ, ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతోని పదివేల కోట్ల రూపాయల దందా చేద్దామనుకుంటున్నారు. ఇవి పైసలు అనుకుంటున్నారా? నేను చిన్నప్పుడు ఎప్పుడో మ్యాథమెటిక్స్లో మ్యాథ్స్లో చదివేది, అర్థమెటిక్ రీజనింగ్లో కూడా ఉంటుంది ఇది. యూపీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ సున్నాలన్నీ అప్పుడు చదువుకున్నా, మ్యాథ్స్లో చూసేది. కానీ ఈరోజు డబ్బుల రూపంలో వీళ్ళు ఇన్ని దందాలు చేస్తున్నారు అంటే ఒకసారి ఆలోచించాలి. ఫోర్త్ సిటీ పేరుతోని దందా ఇంత దారుణంగా జరుగుతున్నది. ఇక మరోవైపు ఇంకొక దందా పదకొండు వేల పదకొండు వందల కోట్లు. ఇది ఇది అక్షరాల సివిల్ సప్లైకు సంబంధించిన శాఖలో ఏంది విలువ, పేదల భూముల కోట్ల రూపాయల కుంభకోణం, మనీ లాండరింగ్ ద్వారా ఏడు వందల యాభై కోట్లు, అదనంగా ధర పెంచడం ద్వారా మరో మూడు వందల కోట్లు. అధికారంలోకి వచ్చిన యాభై రోజులలో స్కెచ్, సర్కార్పై తీవ్ర ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్షాలు. సివిల్ సప్లైలో పదకొండు వందల కోట్లు. ఇంకొక స్కామ్ కూడా చూపెట్టాలి మీకు. ఇది అక్షరాల తొంభై వేల కోట్లు, సారీ తొంభై కోట్లు. ఏంది అక్షరాల తొంభై కోట్లు, ఇది కూడా మీ అందరికీ తెలవాలి. ఏంది ఐఎన్ ఐఎన్పిఆర్కు సంబంధించి అంటే ఆరో అడ్వర్టైజ్ ఏజెన్సీకి సంబంధించిన భారీ యాడ్స్ విషయానికి సంబంధించి గుర్తింపు లేని సంస్థకు వర్క్ ఆర్డర్లు, ప్రభుత్వ పెద్దలతో అండదండలు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది తొంభై వే తొంభై ఏంది తొంభై కోట్లకు సంబంధించి. అంటే వామ్మో వాయ్యో, నా తెలంగాణలో పైసలను ఎట్లా ఎట్లా కుంభకోణం చేస్తున్నారని చూడుర్రి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. తొంభై కోట్లకు సంబంధించి ఇది ఇక్కడితో అయిపోయిందా? ఇంకొకటి కూడా చూడుర్రి. ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది అక్షరాల డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ పది నెలల్లో రేవంత్ సర్కారు చేసిన అప్పులు, సెక్యూరిటీ బ్రాండ్లను అమ్ముతూ ప్రతి నెల వేల కోట్ల రూపాయల అప్పు, ఆర్ఎన్బి నుండి తెచ్చిన పెద్ద ఎత్తున రుణం, కార్పొరేషన్లు ఇష్టానుసారితంగా ఇచ్చిన గ్యారంటీలకు సంబంధించి. ఇక చూసిల్లా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, స్కాములు చూసిర్రా, అర్థమవుతుందా ఇప్పటికైనా ఈ లుచ్చాగల పరిపాలన? హైడ్రా పేరుతో ఇంకా వందల వేల కోట్లు దోసుకోవచ్చు. మూసీ సుందరీకరణ కోసం లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు. ఓరి నాయనా, ఇది తెలంగాణను ఎట్లా దోసుకుంటున్నారు అని చెప్పుర్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి సమాధానం చెప్తాడా? ఎంత? అక్షరాల డెబ్బై ఏడు వేల డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి మళ్ళా స్కామ్ ఇక్కడ డెబ్బై. ఒక్కసారి చూడు రే స్కామ్లు. Number one scam Ponguleti Srinivasa Reddy గారి స్కామ్. ఒక సంవత్సరంలో సంపాదన అక్షరాల పదమూడు వందల కోట్లు. ఆ తర్వాత ఆరు గ్యారెంటీలకు సంబంధించి సారీ ఇక్కడ మరి వాళ్ళ కుంభకోణం అక్షరాల ఆరు వందల యాభై కోట్లు, ఇంకో పక్కన ఇంకో పక్కన పూర్తి స్థాయిలో కూడా లక్ష యాభై వేల కోట్లు, దాంతోపాటు ఇక్కడ పదివేల కోట్లు, ఇక్కడ పదకొండు వందల కోట్లు, ఇక్కడ తొంభై వేల కోట్లు, తొంభై కోట్లు సారీ, ఇక్కడ డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు. ఇక చూడరు ఇక చూడరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణను ఎట్లా స్కాములు చేస్తున్నారు, ఎట్లా స్కాములు చేస్తున్నారు ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ స్కామ్లన్నీ ఇప్పటికైనా తెలుసుకోర్రి అన్నా, తెలుసుకోర్రి. దీంతో పాటుగా ఇక్కడ మరొక విషయం ఏంది అంటే తెలంగాణ ఇగో Hydraa go back C M down down నినాదాల హోరు, కన్నీటి నిండు కన్నీటితో నిండుతున్న మూసీ నది, సర్వనాశనమైపోతున్న రేవంత్ అని శాపనార్థాలు అంటూ కూడా చూడొచ్చు. ఇది చైతన్యపురి కొత్త కొత్తపేటలో హైడ్రా మార్కింగ్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న స్థానికులు, మీకు అంతా దూకుడెందుకు అంటూ రంగనాథ్కు సంబంధించి బుల్డోజర్ హెచ్చరిక, బుచ్చమ్మ లేరిక. మీరు చూస్తున్నారు కదా.